ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ నల్లమల తూర్పు ఎద్దులు ఉన్నాయి. ఎట్లా రేటు? ఫ్రెండ్స్, 1,10,000 చెప్తున్నారు. నల్లమల తూర్పు ఎద్దులు ఇవి. అడిగిరు ఎవరైనా? 90,000 వరకు అడిగిపోతున్నారు. బాగోదా పనికి ఇట్లా? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట, పికర్ లేదట. మళ్ళీ నీవే అడిగిద్దాం అనుకుంటే
ఆయన మనం ఏం చెప్తాను, ఆయన లచ్చ అయితే అమ్మాలి.
లచ్చ అయితే మళ్ళీ అంటున్నాడు. యా ఊరు ఆయనది? రాయన్పల్లి, పాన్గల్ మండల్. ఈ నారాయణ ఇవి సిద్ధ ఈ ప్లాన్ ఫ్రెండ్స్ ఇవి. ఏం పేరు? గిరిప్రసాద్ అంట. మళ్ళా నెంబర్ చెప్పు. 9121239178. ఎంతకు వస్తాయి లాస్ట్? లచ్చ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా, గిరి. బాగోదా పని అయితే? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్. నచ్చితే కాంటాక్ట్ చేయండి.